రైట్, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ అభ్యర్థులతో పాటు ఆయా పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులపైన ఒక రకమైన ఒత్తిడితో పాటు ఉత్కంఠ నెలకొని ఉంది. ఇప్పటికే గుంటూరు డివిజన్కు సంబంధించినటువంటి 40వ డివిజన్కి సంబంధించినటువంటి కార్పొరేటర్ ఏర్వ సాంబిరెడ్డి మనతో పాటు ఉన్నారు. అంటే ఏదైనా పార్టీ ఎన్నికల్లో విజయం సాధించాలంటే సంస్థాగతంగా బలపడాల్సిందే. ఆ సంస్థాగతంగా పార్టీ ఏదైతే పార్టీ యొక్క కార్యక్రమాలు జోరందుకుంటాయో, బలంగా ఉంటాయో అప్పుడు మాత్రమే శాసనసభ ఎన్నికల్లో కావచ్చు, ఎంపీ ఎన్నికల్లో కావచ్చు విజయకథం ఎగరవేస్తారు. అందుకు పునాది పడేది మాత్రం కార్పొరేటర్ల ద్వారానే. సో ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి పార్టీ గురించి YSRCP పార్టీ కార్పొరేటరు ఏరువ సాంబిరెడ్డి ఉన్నారు 40వ డివిజన్ నుండి. చెప్పండి, పార్టీ కోసం ఎలక్షన్స్ కూడా చాలా దగ్గర పడుతున్నాయి, పార్టీ కోసం ఏ విధంగా శ్రమిస్తున్నారు, పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి మీరు YSRCP ఒక లీడర్గా, ఒక కార్పొరేటర్గా ఎటువంటి ప్రణాళికలు చేస్తున్నారు, పార్టీ ఏ విధంగా ఉంది?
ఈరోజు మనం చూస్తూ ఉంటే రాజకీయం ఏర్పడిన కాడి నుంచి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడికి, ప్రతి ఒక్కడికి, ప్రతి ఒక్క ఇంట్లో మా ముఖ్యమంత్రి గారు పథకం 1 నుంచి 5 పథకాలు ఆ కుటుంబానికి చెందేటట్టుగా ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ప్రతి ఒక్కరోజు ప్రతి సంక్షేమం, ప్రతి మనిషికి అవసరమైన పథకాలతో రాష్ట్రంలో ఏర్పడిన కాడి నుంచి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన కాడి నుంచి మా నాయకుడు ప్రతి ఒక్క ప్రోగ్రాం చెప్పిన మాటని 100కి 98% అమలు చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. దాని సందర్భంగా కరోనా వచ్చిన 2 సార్లు మన రాష్ట్రం మీద, దేశానికే కరోనా వచ్చినా మన రాష్ట్రంలో కూడా వచ్చింది కాబట్టి మన రాష్ట్రంలో ఇక్కడ పోతే బతుకుతామని పక్క రాష్ట్రాలు కూడా వచ్చి ఇక్కడ వైద్యం చేపించుకున్న దాఖలాలు అయితే ఉన్నాయి. ఏ పథకం ఏ అంత ఆపద వచ్చినా కూడా ఏ పథకాన్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అమలుపరిచిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే రోజు చూస్తూ ఉన్నాం, పక్కింటికి పోయి మనం సమాధానం ఒక పావలా ఇమ్మనో లేకపోతే మాకు బాగలేదు హాస్పిటల్ తీసుకెళ్ళమంటే మనిషి లేని రోజుల్లో అదే రకంగా మీ ఇంట్లో పెద్ద కొడుకులాగా నేను ఉన్నానని చెప్పి సంక్షేమ పథకాలు అమౌంట్లు డబ్బులు ఇవ్వటం కానీ, ఆ రోజు నీకు కావాల్సిన వైద్యాన్ని ఆ వాలంటీర్లను పెట్టి కానీ లేకపోతే ఆశా వర్కర్లు కానీ ఆ ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క వైద్యం మేము మడిచి మడిచికి అందిందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదే రకంగా చూస్తూ ఉంటే రాష్ట్రం ఒక కూపడలోకి గూర్చిపోయిన చంద్రబాబు మీ రాష్ట్రంలో ఏం అభివృద్ధి చెందలేదు, ఏం అభివృద్ధి చెందలేదు అంటున్నాడు. అభివృద్ధి అంటే ఏందో తెలుసా? అభివృద్ధి అంటే ఆ ఇంట్లో ఉన్న మనిషి విద్య ద్వారాగా ఉన్నతమైన స్థానంలో ఉండాలి. అదే ఇలా చూసుకుంటా ఉంటే నాడు నేడుని తీసుకొచ్చి ఇంగ్లీష్ మీడియం పెట్టి, ఎలక్ట్రికల్ బోర్డులు పెట్టి, నీకు ట్యాబులు ఇచ్చి పిల్లలు ఉన్నత స్థాయిలో ఫారెన్ పోయినా చదువుకునేటట్టుగా ఇవాళ మన రాష్ట్రంలో ఎదిగి ఉంది. అదే రకంగా మనం చూసుకుంటా పోతే చేయూత ఇచ్చి ఈ కుటుంబాన్ని ఆదుకున్నాడు. అదే కాలేజీకి వెళ్ళి చదువుకునే పిల్లలకి నీకు ఈరోజు మన స్కాలర్షిప్లు ఇచ్చాడు, ఫీజు రింబర్స్మెంట్ ఉంది. ఏ రకానికి ఆటో కార్మికుడు ఉంటే ఆటో డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అదే రకంగా చూసుకుంటా ఉంటే ప్రతి ఒక్క కార్యక్రమం ఈ రోజున ఈ కార్యక్రమం తీసేసి ఇప్పుడు మనం చూస్తూ ఉంటే పేదవాడు 20 ఏళ్ళ నుంచి ఒక కుటుంబంలో చిన్న చిన్న ఒక 60 గజాల ప్లాట్లో ఉంటా ఉన్నాడు. 20 గజాలు 60 గజాల ప్లాట్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటే ఆ కుటుంబానికి 60 గజాలు ఇల్లు సరిపోయింది. అదే రకంగా ఇవాళ జగనన్న కాలనీ తీసుకొచ్చాడు. జగనన్న కాలనీలో ఇవాళ మా దేవుడు మేము అడగకుండానని చెప్పి 36 లక్షల ఇల్లు ఈరోజు స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టేయడం జరుగుతూ ఉంది. ఇక చూడండి ఆ కుటుంబానికి ఏం అవసరం అయిందో. ఆ కుటుంబానికి ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఈ పథకం తీసేసి ఇంకో పేరు మార్చుకోవడం తప్పితే ఈ పని చేయకుండా లేని పథకాలు తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు నిబ్బరంగా ప్రతి ఒక్క మీటింగ్ చూస్తున్నాం. ఈరోజు సిద్ధం మీటింగ్లు కానీ, ఇవాళ బస్సు యాత్ర కానీ, మేము ఉండ ఏరియాల్లో కానీ ఏ రకంగా అయితే ఉందో మేము కూడా పోయాం సిద్ధం యాత్రలకి. బస్సులు వేసుకొని ఒక్కరు స్వతంత్రంగా మా కాడ దగ్గర దగ్గర 8 బస్సులకి జనం ఎక్కారు మా డివిజన్ నుంచి. అంతా మేము వస్తా ఉన్నాం, మేము వస్తా ఉన్నాం అని చెప్పి ప్రతి ఒక్కరు చేయి చేయి కలిపి జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియపరచడానికి ముందడుగులో ఉండాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇంకోటి, మా నియోజకవర్గం మా నగరానికి వచ్చి ఈరోజు ఎప్పుడు గుంటూరు నగరంలో ఇంత అభివృద్ధి 450 కోట్ల రూపాయల వర్కులు మేము కార్పొరేటర్గా కార్పొరేషన్ ఏర్పడి 3 సంవత్సరాల కాలంలోనే 450 కోట్ల రూపాయల పనులు ఈరోజు మేము చేయడం జరిగింది. ఇదే రకంగా మనం టౌన్లో చూసుకుంటా ఉంటే ఈ రోజుకి ఇటు తట్ట మట్టిపోయిన రోడ్లకు కూడా మేము సీసీ రోడ్లు, మనం ఆర్ఎంపీ రోడ్లు మొత్తం వేయడం జరిగింది. అభివృద్ధిలో ఏ కోశాన మేము వెనకం చేయలేదు. మేము బలంతాన పోయి మేము గాంభీరంగా ప్రచారాలు చేసుకునే అవసరం లేదు. ప్రతి ఒక్క ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి సైనికుడైతే ఉన్నాడు, సైనికుడే ఎలక్షన్ చేస్తానికి సిద్ధంగా ఉన్నాడు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు ఇవాళ నేను అభివృద్ధి చేశాను, నాకు ఇవాళ ఓటేయండి అని చెప్పి అడుగుతున్నాడా? అడగట్లా. అదే మా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, నేను చేసుంటేనే మీ ఇంట్లో ఒక మంచి పని, నాకు ఓటేయండి, లేకపోతే ఇవ్వకండి అని చెబుతున్నాడు. ఇంత ధైర్యం గల నాయకుడు మేము తెలిసినాక రాజకీయంలో ఇన్ని సంక్షేమ పథకాలు ఒక్కొక్క ఇంటికి అందినాయి అంటే ఎప్పుడు వందల.
ఈసారి అంటే ఇప్పటికే 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి YSRCP పార్టీ ఈసారి జనసేన, బీజేపీ, టీడీపీ ఇలా పార్టీలని కూటమితో వస్తున్నాయి. వాటిని ఎలా ఎదుర్కొంటారు? అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా మేము కూడా ఎన్నికల్లో ప్రధాన పోటీదారులుగా ఉంటామంటున్నారు ఏపీ అధ్యక్షురాలు షర్మిల. అంటే ఎట్లా చూస్తారు? ఒక పక్క కాంగ్రెస్ ఉంది, తన సోదరి షర్మిల, ఇంకో పక్కనేమో కూటమి ఉంది. ఈ రెండు విషయాల, ఈ రెండు పార్టీల మధ్య YSRCP ఎలా ఎదుర్కోబోతుంది ఈ ఎలక్షన్స్ని?
వాళ్ళు ఈ కూటములన్నీ చేరి మన రాష్ట్రాన్ని ముక్కచెక్కలు చేసిన కాంగ్రెస్ పార్టీ ఈ కూటములన్నీ ఏర్పడి 2014లో మేము అధికారంలోకి వచ్చామని చెప్పి మళ్ళీ అదే కూటమిని కలుపుకొని వాళ్ళకి ఎలక్షన్కి రావడం జరుగుతూ ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట అంటే గవర్నమెంట్ వచ్చేది. రైతుకి 1,00,000 రూపాయలు రుణమాఫీ అన్నడితే ఆ రోజు గవర్నమెంట్ వచ్చేది. సాధ్యం కాని హామీలు చంద్రబాబు లాగా మనం ఇవ్వకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట చెప్పలేదు. చెప్పకపోయినా వీళ్ళందరూ కలిసి వచ్చినా కూడా 1% ఓటింగ్తోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఓడిపోవడం జరిగింది. అదే రకంగా ఇవాళ చూసుకుంటా ఉంటే ఇంత సంక్షేమం చేసి మేము ఎలక్షన్లో శబాష్ అనే తట్టుగా ప్రజల్లో మెప్పు పొంది మేము ముందుకెళ్తున్నాము. అదే దారిలో మేము మొత్తం కూటమి అంతా ఏకమైతే మాకు మళ్ళీ అధికారం దక్కిద్దని వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్క కుటుంబంలో సంక్షేమం వెళ్ళింది. ఆ సంక్షేమ పథకాలే మమ్మల్ని వైఎస్ఆర్సీపీని గెలిపిస్తాయి అని చెప్పి ఆశిస్తున్నాం.
ఇప్పుడు 40వ డివిజన్కి సంబంధించి మీరు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు? అంటే ప్రజల నుంచి ఎటువంటి స్పందన లభిస్తుంది? వచ్చే ఎన్నికల్లో ప్రజలంతా కూడా వైఎస్ఆర్సీపీకి ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు? మీరు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం ఏంటి 40వ డివిజన్లో?
మా డివిజన్లో మనం దగ్గర దగ్గర ఈ 3 సంవత్సరాల కాలంలో నేను 12 కోట్ల రూపాయలు పనులు చేయడం జరిగింది కార్పొరేషన్ నుంచి. అదే రకంగా ఎమ్మెల్యే గారు ఫండ్స్ పెట్టి ఆర్ఎంపీ రోడ్డు 4 కోట్లు పెట్టి చేయడం జరిగింది. 16 కోట్లు నాకు ఎలక్షన్ కాకముందే ఒక 5 కోట్ల రూపాయల వర్కులు చేపించున్నాము. ఇదే రకంగా ఎక్కడ ఏ అవసరం అయినా నీకు ఎస్సీ కాలనీ బెర్రర్ గ్రౌండ్స్ కానీ లేకపోతే అర్బన్ సెంటర్లు కానీ మేము మొత్తం కట్టి కమ్యూనిటీ హాళ్ళు కట్టించాము. చేయాల్సిన పనులు చాలా చేశాము. ఈ ఎలక్షన్ కోడ్ వస్తానా దగ్గర దగ్గర ఒక 3 కోట్ల రూపాయలు పనులు ఆగిపోయినాయి. అవి కూడా జరిగిపోతాయి ఆగో ఎలక్షన్ అయిపోయాగానే.
దగ్గర దగ్గర ప్రతి పేదవాడికి ఇప్పుడు స్వర్ణాంధ్ర నగరం జన్మభూమి కాలనీ అనేది ఒక కాలనీ ఉంది మాకు. ఒక్క రోడ్డు కూడా అంటే ఈ సెలక్షన్ అయిన డబ్బులు కూడా వస్తే ఒక్క రోడ్డు కూడా మట్టి రోడ్డు ఉండదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆల్రెడీ నేను చేసిన ఒక్క 2-3 రోడ్లు తప్పితే ఆ కాలనీ మొత్తం క్లీన్షిప్ చేశా, డ్రైన్స్ రోడ్లు. అభివృద్ధిలో మా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే పనిచేస్తున్నాడో అదే అభివృద్ధిలో మేము కూడా చేయాల్సిన పనులు తాగునీరు, శుభ్రత, రోడ్లు కానీ డ్రైన్స్ కానీ మేము మా అంతు కృషిగా మేము 100% కూడా మేము కూడా చేశాము. మాకు అదే బలం. మాకు ఎక్కడ పోయినా మాకు నవ్వుతా చిరునవ్వుతో సమాధానం చెప్పేవాళ్ళే కానీ మేము మీ పార్టీ కాదు, మేము వేసేవాళ్ళం కాదని చెప్పి మాకు ఎదురు చెప్పేదానికి వాళ్ళకి ఏ అవసరం వచ్చినా కూడా దగ్గరుండి చేశాం కాబట్టి మేము ధైర్యంగా వాళ్ళ ఇంటికాడికి పోయి ఈరోజు వైఎస్ఆర్సీపీకి మళ్ళీ ఓటేసి గెలిపిండి అని చెప్పి అడుగుతానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈసారి ఎలక్షన్స్లో ఎన్ని సీట్లు వస్తాయని అనుకుంటున్నారు YSRCP? ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎమ్మెల్యే ఎలక్షన్స్, పార్లమెంటుకు ఉన్నాయి, శాసనసభ ఎన్నికలకు సంబంధించి ఎన్ని సీట్లు కైవసం చేసుకుంటారో అనే మీకు ఒక ఆలోచన అనేది ఎన్ని వ్యూహంతో, ఎటువంటి వ్యూహంతో ముందుకెళ్తున్నారు?
YSRCP మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా 175 సీట్లకే మేము ఎలక్షన్ చేస్తున్నాం. 175 సీట్లకి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే పోటీ చేస్తూ ఉన్నారు. ఈరోజు చూస్తూ ఉంటే ఆ కూటమిలో ఉన్న ఒక పార్టీ 175 సీట్లకి పోటీ చేసే దమ్ము లేక వాళ్ళు ఆడికాడ తోక ముడుచుకున్న రోజులు ఉన్నాయి. వాళ్ళు అదే రకంగా 175 సీట్లకి పోటీ చేయాలంటే మనుషులు కూడా దొరకరని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదే రకంగా మేము ఇవాళ రోజున మా గతంలో 151 సీటు వచ్చింది, 21 ఎంపీ వచ్చింది. అవి ఏమాత్రం తగ్గకుండా పెరిగే ఆలోచనలోనే ఉండే కానీ తగ్గే ఆలోచనలు అయితే లేవని చెప్పి తెలియజేసుకున్నాం. ప్రతి ఒక్క సర్వే ఇవాళ ఏంటంటే అన్ని సర్వేలు వాళ్ళు చూపిస్తున్నారు, వాళ్ళు ఫేక్ ఛానల్లో వాళ్ళు ఫేక్ సర్వేలు ఏదో పెట్టుకొని మా కొత్తని అని చెప్పి చెప్పుకోవటమే కానీ ఇంటర్నేషనల్ సంబంధించి కూడా ఛానళ్ళన్నీ వైఎస్ఆర్సీపీఏ రాబోతుంది. గతంలో మనం చూసాం లాస్ట్ ఎలక్షన్లో 120, 130 సీట్లు వస్తాయి అని చెప్పి ఆ రోజు కూడా మీడియా అందరూ విశ్లేషకులు అందరూ చెప్పడం జరిగింది. అది ఎక్కడ పోయి ఆగింది? 151 సీటు దగ్గర ఆగింది. అదే సర్వేలో ఇప్పుడు కూడా 135, 130, 118, 129 ఈ రకంగా చెబుతా ఉన్నారు. మా అంచనా, మా జగన్మోహన్ రెడ్డి గారు అంచనా మేము రీచ్ అవుతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
చివరిగా చెప్పండి, 40వ డివిజన్ సంబంధించినటువంటి ప్రజానీకాన్ని కావచ్చు, పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి ఓటర్లకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు, ఏం చెప్తారు? వచ్చే ఎన్నికలకు వాళ్ళకి ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారు మీరు ఒక 40వ డివిజన్ కార్పొరేటర్గా?
నా డివిజన్ ప్రజలకి, పత్తిపాడు నియోజకవర్గం ప్రజలకి ఒకటే నేను చెప్పదలుచుకున్నా. మనం చూసాము ఇంతవరకు ఈ పాలన, అంతకుముందు పాలన, ఇప్పుడు పాలన చూసాం. ఇటువంటి పాలన మనం ఏ ఎంఆర్ఓ ఆఫీస్కి, ఏ ఆర్డీఓ ఆఫీస్కి, ఏ మున్సిపల్ ఆఫీస్కి పోకుండా ఈరోజు మన గ్రామ సచివాలయాలు పెట్టి మన దగ్గరికే వాలంటరీ వచ్చి మనకి ఏవైతే అర్హులవుతామో ప్రతి ఒక్క పథకం మన ఇంటికి వస్తుంది. కాబట్టి మీరందరూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరుకుంటా సెలవు తీసుకుంటా ఉన్నాం.
రైట్, ఇది పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి పరిధిలో ఉన్నటువంటి 40వ డివిజన్ కార్పొరేటర్ ఏరువ సాంబిరెడ్డి చెప్తున్నటువంటి విషయము. చేసినటువంటి అభివృద్ధి, ప్రవేశపెట్టినటువంటి సంక్షేమాన్ని ప్రజల ముందు కనిపిస్తుంది. వాటిని ఆధారంగా చూపే ఓట్లు అడుగుతాము. ఈసారి కూడా గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఎన్నికల్లో ఏ హామీలు అయితే ఇచ్చారో అన్ని హామీలను నెరవేర్చడంతో పాటు మరిన్ని కూడా YSRCP పార్టీ ప్రజల పక్షాన నిలవబోతుంది. వచ్చే ఎన్నికల్లో కూడా ఇంకా మేనిఫెస్టోకు సంబంధించినటువంటి గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోకు ఆ ధీటుగా దానికి మెరుగ్గా అద్భుతంగా మరో మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయబోతున్నాము. ఏదేమైనా YSRCP పార్టీ ప్రజల పార్టీ, మధ్యతరగతి కుటుంబాలకి ఆదుకునే పార్టీ. గత ప్రభుత్వాలు ఏనాడు కూడా పేద పేద ప్రజల పక్షాన నిలబడలేదు. అందుకే ప్రజలంతా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా కూడా వైఎస్ఆర్సీపీని గెలిపించబోతున్నారని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా తాను చేసినటువంటి అభివృద్ధి 40వ డివిజన్ సంబంధించినటువంటి పెద్ద పలకలూరు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో ఆ గతంలో జరిగినటువంటి అభివృద్ధిని ప్రజలకు రుచి చూపెట్టాను. ఖచ్చితంగా మరి మరోసారి ప్రజలంతా కూడా నా డివిజన్ సంబంధించినటువంటి 40వ డివిజన్ సంబంధించినటువంటి ప్రజలంతా కూడా YSRCP వైపే ఉన్నారని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈసారి పత్తిపాడు నియోజకవర్గాన్ని మరింత మెరుగ్గా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోబోతున్నామని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాఘవ సాయితో సాగర్, గుంటూరు డివిజన్.